వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు కాంగ్రెస్ వాళ్ళు భర్త చనిపోతే భార్యకు దుఃఖం వస్తుంది ఏడుస్తాం ఎవరైనా కుటుంబ సభ్యులు కలిసినా ఎవరన్నా బంధువులు కలిసినా ఆత్మీయులు కలిసినా ఆ బాధ అనేది కళ్ళల్లో నుంచి మనిషి బాధ ఆ అమ్మాయి ఏడుస్తే కూడా ఆ కాంగ్రెస్ మంత్రులు ఏమయ్య ఏడుస్తున్నావు యాక్షన్ చేస్తున్నావు అని మాట్లాడొచ్చునా మా తాత మాది మంచిగా చెప్పిండు మీ ఇంట్లో వాళ్ళు చచ్చిపోతే ఏడవ భర్త చచ్చిపోతే కూడా ఆడామిని పట్టుకొని గట్లా మాట్లాడతారా అని కాంగ్రెస్ మంత్రులకు చెంపలు వాయించాడు మా తాత మాధు అంటే ఎంత మనుషులకు మానవత్వం లేదు ఒక ఆడబిడ్డ భర్తను కోల్పోయి ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు పెళ్లి కాని ఆడవిల్లలు ఉంటే ఎంత బాధ ఉంటుంది ఒక ఆడవిల్ల పెళ్లి చేయాలంటే భర్తలేని సంసారం ఎంత బాధ ఉంటుందో మనకు తెలియదా అమ్మా భర్తను కోల్పోయిన ఆ దుఃఖం తెలుస్తుంది కానీ విలువలు లేకుండా ఈ కాంగ్రెస్ మంత్రులు ఆ అమ్మాయి పట్ల చాలా దారుణంగా మాట్లాడినారు అందుకే నేను మా అక్క చెల్లెలు చాలా మంది ఉన్నారు ఆ రకంగా మాట్లాడిన వాళ్ళకు మీ ఓటుతో గుణపాఠం చెప్పాలి ఆ సునీతమ్మకు మీరు అండగా ఉండండి సునీతమ్మ మీ కష్టాల్లో ఉంటది మీకు అన్ని పనులు చేసి పెట్టది సునీతమ్మకు పూర్తి అండదండగా బిఆర్ఎస్ పార్టీ ఉంటది మేమందరం కూడా ఉంటాం అందువల్ల మీరు రెండు మూడు రోజులు కష్టపడి మీ ఓట్లే కాదు ప్రతి ఒక్కరి ఓటు పదకొండో తారీఖు నాడు పోలింగ్ బూత్ కు పోవాలి కారుకు సునీతమ్మకు పడేటట్టుగా ఓటింగ్ కూడా వేయాలి బరాబర్ లైన్ ల నిలబడాలి పోవాలి కారు ఏడున్నదో ఎతకాలి కారు మీద గుద్దుతే రేవంత్ రెడ్డి గూబ గుయ్యి మనాలే